అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెమలి పింఛం అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? నెమలి పింఛం మనసుకు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుందో దానివల్ల ఎన్నో ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నాయి. మన పెద్దలు చెప్పే కొన్ని పద్ధతులు మరియు అలవాట్లు మూఢనమ్మకాలుగా అనిపిస్తాయి. కానీ వాటిని ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని శాస్త్రీయంగా కూడా నిరూపించబడి మంచివిగా పేరు దక్కించుకున్నాయి. ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటే మంచిది అంటారు. అలాంటి వాటిల్లో నెమలి పింఛం కీలకంగా ఉంటుంది. నెమలి పింఛం ఇంట్లో ఉంటే చాలా రకాలుగా మంచి జరుగుతుందని పండితులు అంటున్నారు. నెమలి పింఛం అనేది దైవ స్వరూపం అన్నట్లుగా చెబుతారు. శ్రీకృష్ణుడు నెమలి పింఛంను తలపై పెట్టుకున్న విషయం తెలిసిందే. నెమలి పింఛంకు ఆయన ఎంత ప్రత్యేకమైన శ్రద్ధను చూపాడు కనుక ఖచ్చితంగా నెమలి పింఛం గొప్పదనే భావన ఏర్పడింది. నెమలి పింఛంను ఇంట్లో ఉంచుకుంటే కలిగే లాభాలు: ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా లేదంటే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నా కూడా నెమలి పింఛం వల్ల అవి పోతాయి. అంతా మంచి జరుగుతుందని పెద్దల నమ్మకం. ఇంట్లో నెమలి పింఛం ఉంటే అది శుభప్రదంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి పింఛం ఉండటం వల్ల ఇంట్లో మంచి జరుగుతుందని, ప్రతికూల శక్తులు దూరం అవుతాయని నమ్ముతారు. ఇది ఇంట్లో ఆనందం, సంపద మరియు మనశ్శాంతిని కూడా పెంచుతుంది. నెమలి పింఛం ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయని చెబుతారు. నెమలి పింఛం ఇంట్లో ఉంచడం ద్వారా ఇంటి లోపల ఎలాంటి ప్రతికూల శక్తి ప్రవేశించదు వాస్తు నిపుణులు అంటున్నారు. నెమలి పింఛం డబ్బు ఉన్న చోట ఉంచడం వల్ల లక్ష్మీమాత సంతోషించి తన దీవెనలను కురిపిస్తుందంట. నెమలి పింఛాన్ని ప్రధాన తలుపు మీద ఉంచడం ద్వారా ఇంటి లోపల ఎలాంటి ప్రతికూల శక్తి ప్రవేశించదు. పూజ గదిలో నెమలి పింఛం ఉంచడం ద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. నెమలి పింఛం దురదృష్టకరమైన ప్రదేశాల్లో ఉంచడం ద్వారా ఆ దోషాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లో పిల్లలు లేదా పెద్దలకు గ్రహదోషం వంటివి ఏమైనా ఉంటే ఇంట్లో నెమలి పింఛం పెట్టుకోమని పెద్దలు సూచిస్తున్నారు. నెమలి పింఛంతో ఆ దోషాల ప్రభావం తక్కువగా ఉంటుందని అంటున్నారు. పిల్లల ఏకాగ్రత పెంచడం కోసం మరియు వారిని ఆహ్లాదపరచడం కోసం కూడా వారి రూపంలో లేదా ఇంట్లో నెమలి పింఛం ఉంచడం చాలా మంచిది. నెమలి పింఛంను తదేకంగా చూడడం వల్ల మనసు ప్రశాంతంగా అయినట్లుగా అనిపిస్తుంది. అందుకే పిల్లలకు అది ఏకాగ్రత పెంచి చదువుపై ఆసక్తిని కలిగించేలా చేస్తుంది. రాహు కేతు పూజలు చేయించుకున్న వారు, ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు పడుతున్న వారు పడుకున్న సమయంలో తలగడ కింద నెమలి పింఛం పెట్టుకుంటా అంత మంచి జరుగుతుంది. ఇంట్లో బెడ్రూమ్లో తూర్పు వైపున లేదా ఈశాన్య మూలలో నెమలి పింఛం ఉన్నట్లయితే అన్ని రకాలుగా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చిన్న నెమలి పింఛం పెడితే ఇక మంచిది అన్నప్పుడు పెడితే పోయేదేముంది చెప్పండి. కాబట్టి మనందరి ఇళ్లల్లో ఎలాగో కృష్ణయ్య విగ్రహాలు ఉంటాయి. ఇప్పటి నుండి కృష్ణయ్య కిరీటంలో నెమలి పింఛంని కూడా ఉంచుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.